హలో అందరికీ, నా ఫేవరెట్ ప్లేస్ అయినా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది నేను నాకు సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు మా తాతయ్యకి క్యారేజీలు తీసుకుని వచ్చేవాళ్ళం మా నానమ్మ నేనుని. నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు కొంచెం వర్క్ అది చేయడం వల్ల ఇక్కడ కొంచెం దారులు అనేవి ఉన్నవి, కానీ అప్పుడైతే మొత్తం ఇవన్నీ తుప్పు తుప్పల కింద ఉండి చాలా అంటే ముళ్ళులు ఉండేవి, అవన్నీ దాటుకుని వచ్చేవాళ్ళం. ఇక్కడ హనుమంతులు గారు పడిందని చెప్పేవాడు మా తాతయ్య. అట్లానే ఇక్కడ పాదం అంటే క్లారిటీగా కనిపించట్లేదు మీకు, ఇదిగో ఇది పాదం అంట హనుమంతుల వారిది అని చెప్పే చెప్పేవాడు. అంటే ఇవి చిన్నప్పుడు నాకు చెప్పిన మాటలు, అందుకని నేను ఇంకా నేను ఇక్కడికైతే రావాలనేవాళ్ళు. ఈ ప్లేస్ని అయితే పందిరి మంచం, నన్ను కూడా చూపించు, పందిరి మంచం అనేవారు. ఆ సీతమ్మల వారంట వంట చేసి గింజ వార్చేవారు కదా, అప్పుడంట గింజ అంటే ఒలిగితే ఇగో ఇట్లే ఆ ఇది హోల్స్ హోల్స్ కింద వచ్చింది కదా, అది వేడికి అట్లా అయ్యిందని చెప్తూ ఉండేవాడు. కానీ అసలు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక నెయ్యి కూడా ఉంటది, మీకు చూపిస్తాను. ఇదంతా కవర్ చేయరాజు, ఇవన్నీ చూపిస్తున్నా కదా. ఫస్ట్లో అయితే మాకు ఇప్పుడంటే పొలాలు అవి ఉన్నాయి, కానీ మా తాతయ్య గారి వాళ్ళైతే ఇక్కడ చూపిస్తే మాట్లాడు, నేను ఎక్కువ చూపిస్తూ మా తాతయ్య గారు వాళ్ళైతే ఒకరి దగ్గర కౌలుకు తీసుకుని మొత్తం ఈ తోట అంతా ఈ తోటంతా ఆయనే చేసేవారు. కేశవరం నుంచి మన ఊరు పక్కనమాట ఆ రైతుల దగ్గర చేసేవారు. చౌదరి చౌదరిస్ వెళ్ళి తోటలన్నీని. అప్పుడు మరి మా తాతకు అనిపించిందేమో ఒక మంచిగా నా పిల్లలకి నాలాంటి పరిస్థితి ఉండకూడదని అప్పుడు మా తాత ఆలోచించినట్టుకున్నాడు. మా నాన్న వాళ్ళకి, పెదనాన్న వాళ్ళకి, చిన్నాన్న వాళ్ళకి కొంచెం కొంచెం పొలాలని ఇస్తే పాపం వాళ్ళు అప్పట్లో అంటే ఇప్పుడంటే కొంచెం బైకులు కార్లు అవి ఇవి వచ్చాయి, కానీ అప్పుడు వాళ్ళకి ఓన్లీ ఫుడ్ ఉంటే చాలు కదా, ఇంకా మిగతా దాంట్లో ఏం పని ఉండేది కాదు కదా. పండగ వస్తే బట్టలు కొనుక్కునేవారు. ఇప్పుడేంటి బర్త్డేలకి ఏమన్నా మెచ్యూర్ ఫంక్షన్లకి ఏ అయినా సరే మనకి చాలా ఖర్చు అవుతుంది కాబట్టి ఎక్కువ సేవింగ్ అనేది చేయలేకపోతున్నాము. అప్పట్లో మా నాన్నగారు చాలా పొదుపుగా ఉండి మంచిగా మాకు పొలాలు అవి కొనడం వల్ల మేము ఇప్పుడు హ్యాపీగా ఇగో ఇవి మా తోటలు అవి మా తోటలు అని చెప్పుకుంటున్నాం. ఎప్పుడు మన గొప్పలు మనం చెప్పుకోకూడదు కదా. సో మా తాతయ్య గారు తీసుకున్న తోటలు కూడా చూపించాలనిపించింది నాకు, అందుకే నేను ఇక్కడికైతే తీసుకొచ్చాను. అక్కడ ఒక నుయ్యి ఉంటది, నుయ్యికి కూడా చిన్న స్టోరీ ఒకటి ఉంది. ఇవి మారేడుకాయలు, మారేడు పండ్లు ఎంతమందికి తెలుసు? ఇక్కడ రెండు మూడు చెట్లు ఉంటాయి. ఆ మారేడు పండు తీసుకుని మాకు చక్కగా పగలగొట్టి ఇచ్చేవాడు. అబ్బాయి ఎంత స్వీట్ ఉండేదో, భలే అనిపించేవి. ప్రతి ఫ్రూట్ చాలా మంచిగా తినేవాళ్ళం. మా వాళ్ళు చూడండి అక్కడ ఆల్రెడీ జీడిమాడి పండ్లు అంటారు కదా, ఇక్కడ చూడండి రా ఏమేమి ఉన్నాయి అని అంటే అక్కడ గడ్డ తింటూ స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళని కూడా చూపించారు ఒకసారి. వెదవల్లో ఫస్ట్ రకం వెదవలు వాళ్ళు.
నేను అరుచుకుంటున్నాను కదా అని వచ్చి దొంగ తిండి అయితే తింటున్నారు వీళ్ళు వచ్చి. చూసారు కదా అసలు ఎంత బ్లాక్ ఉండి మొత్తం అంతా ఎట్లా ఉందో. చుట్టూ తోటలు, కింద అయితే ఇలా నల్ల రాయితో ఉంది. ఒకసారి మీరే అర్థం చేసుకోండి. ఎవరికన్నా ఇలాంటి మెమరీ మెమరీస్ ఏమన్నా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది నాకైతే చాలా ఇష్టమైన ప్లేస్ అనే చెప్పాలి. ఇలాంటిది ఇంకొకటి కూడా ఉంది, అక్కడైతే మరీ క్లియర్గా అయితే పాదాలు అయి ఉంటాయి. మ్యాక్సిమం ట్రై చేస్తాను వెళ్ళడానికి, ఎందుకంటే ఎండ చాలా ఎక్కువ ఉంది. నాకు మళ్ళా నైట్ కూడా వీడియో చేసాం, నైట్ అంతా నిద్ర లేదు. సో మార్నింగ్ కూడా ఇట్లా వచ్చేస్తాను కాబట్టి అక్కడ ఒకవేళ కుదిరితే ఇప్పుడు తీస్తాను, లేదనంటే నెక్స్ట్ నెక్స్ట్ వచ్చినప్పుడు అక్కడ కూడా కవర్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను చిన్నప్పుడు నుయ్యి దగ్గరికి వెళ్ళి వాటర్ అనేది తీసేదాన్ని కదా, అక్కడ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే మా వాళ్ళు చూడండి ఎట్లా తింటున్నారో.
ఆడేసాను ఇప్పుడే
పడేసావా? ఫోన్లే
కట్టగలుగుతాను ఒకటి.
వద్దులే, ఇంకా ఇలా చూపించరా. ఇక్కడ చాలా ఉన్నాయి. మరి నేను నెక్స్ట్ వీడియోలు అన్నీ ఇప్పుడు వెళ్ళడానికి అవుతుందిరా మనకి అక్కడికి వెళ్ళవచ్చా? మ్యాక్సిమం ట్రై చేస్తాను, అవుతుందో లేదో మాత్రం నేను చెప్పలేను, ఎందుకంటే ఇది చాలా ఎండ ఉంది. ఇప్పుడు ఫస్ట్ అయితే నువ్వు దగ్గరికి వెళ్దాము, అక్కడ కూడా కవర్ చేస్తాను. ఓకే మరి అక్కడికి వెళ్ళి కలుద్దామా? ఏ చెప్పాను కదా నుయ్యి దగ్గరికి, అక్కడే నేను వాటర్ అనేది తాగేవాళ్ళం. అక్కడ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుండేది. ఇక్కడ మా తాతయ్య అయితే ఇక్కడ ఉండేవాడు. మాకు చెట్టుకైతే ఉయ్యాలు ఉండేవి. ఆ చెట్ల కింద చక్కగా చాలా చల్లగా ఉండేది. ఇది బడ్డీ వేస్తారు కదా కర్రలతోని, అట్లా బడ్డీ వేస్తే మేము నేను దాని మీదకి ఎక్కి కూర్చునేదాన్ని. ఇంకా పిల్లలు ఉన్నారు కానీ నాకు ఫస్ట్ నుంచి ఇలాంటి ఇంట్రెస్ట్ అవ్వడం వల్ల అనుకుంటా ఎక్కువగా వచ్చేదాన్ని ఇష్టం. కానీ మిగతా మా పెదనాన్న పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళు అంతగా వచ్చేవారు కాదు. నేనైతే దెయ్యంలా తిరిగేదాన్ని. నాకు ఫస్ట్ నుంచి జబ్బు ఉన్నట్టుకుంది, అందుకే నాకు ఇప్పటికీ బాగాలేదు. నేను నుయ్యి అయితే చూపిస్తాను ఎంత డ్యామేజ్ అయిందో అంటే, మరి ఎప్పుడు దగ్గర దగ్గరగా ఇది ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది. హోల్ చూడండి ఎంత ఎలా ఉందో. ఒరే జాగ్రత్త రోయ్, నువ్వు వెళ్ళకరా అశోక్. అలాగా ఉందా పాము? నిజంగా
అక్కడ
పాము ఉందా?
అదిగో కనబడుతుందా?
అది బోరది.
కాదు, బాగుంది.
ఇక పాము అంట, అది చనిపోయిందంట. చూడండి ఎట్లా అయిపోయింది వాటర్. ఇది ఒకప్పుడైతే మరి కొంచెం దూరంగా పెట్టరు బాబు నా ఫోను. ఎలా చూపించి నన్ను ఇలా పక్కన చేసి కవర్ చేసి వచ్చి చిన్న తెద్దాంలే.
ఇటుకలు చూడు ఎంత ఉన్నాయి ఇటుకలు. ఇక పూర్వం ఇటుకలు.
స్మెల్ అయితే నిజంగా చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఈ వాటర్ అనేది వాడడం మానేశారు కదా. వచ్చారు ఇలాగా అలా తీసుకుంటూ వచ్చేలాగా చూపిస్తాను.
ఇటుకలు చూడు ఎంత ఉన్నాయి. ఇటుకలు చూపించి ఎంత ఉన్నాయి.
ఎలా వచ్చాను అలాగన్నారా ఇలాగన్నారా, భయం వేస్తుందిరా నాకు.
ఇది ఈ నుయ్యి అయితే చాదలు ఉండే కదా. ఏ గెలకరా, వాటర్ స్మెల్ వస్తుంది. ఎలా చూపించు, ఎలా చూపించరా.
వాటర్ ఏ చేపలు తీసేస్తాను.
ఈ నుయ్యి అయితే మేము వాటర్ అది చేదతో తోడేటప్పుడు చేద తెగిపోతే మా తాతయ్య ఎక్కడ కొట్టేస్తాడా అని భయం వేసి ఏడుస్తూనే ఉన్నాను నేను. భలే ఉండేది. ఇప్పుడైతే మాత్రం చా వాటర్ అనేది పాడయ్యి స్మెల్ అయితే వస్తుంది. పాము చాలా పెద్ద పాము చనిపోయింది, మీరు ఆల్రెడీ చూసారు కదా. ఇంక నాకే భయం వేసి ఫోన్ అయితే దగ్గర పెట్టొద్దు అంటున్నాను. ఆ కనిపిస్తున్నది పాము. అప్పుడు చూసారా ఇటుకలు ఎంత ఎలాగున్నాయో, ఎంత వెడల్పు ఉన్నాయో చూడండి ఇటుకలు ఇవి. అంటే ఇది కట్టి నాకు తెలిసి నాకు తెలిసి ఒక ఇరవై సంవత్సరాలు అవుతుందంటే అంతకు ముందు ఇంకెన్ని సంవత్సరాలు మరి చూసుకోండి. దీనికి లైఫ్ ఇంకా స్ట్రాంగ్ గానే ఉంది. కాకపోతే ఆ వాటర్ తాగడం మానేసిన వల్ల ఇంకా అది చెత్త చెదారం పడి అట్లయితే అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి ప్లేస్ని నేను కవర్ చేస్తాను. మీ సపోర్ట్ అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ కావాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, మంచి మంచి కామెంట్స్ ఇచ్చుకోండి. Bye bye.